హలో దోస్తులు, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ సెవెంటీ ఎయిట్ అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైందండి గింత లేటుగా వచ్చిర్రు?
అరే లేట్ అంటే ఇక వచ్చేసరికి లేట్ కాదా చెప్పు. ఇక్కడుందా అక్కడుందా? ఆఫీస్ అయ్యే వరకే నాకు ఆరున్నర అయిపోయింది. ఈ అక్కడ నుండి ఇటు వచ్చే వరకు గంటన్నర పట్టింది.
ఏమైందిరా లేట్ అయింది?
ఆ అమ్మా ఇక ఇటు గంటన్నర ప్రయాణం కదనే, ఇక లేటే అయిందే. తిన్నారా మీరు?
ఆ మేము తిన్నావురా, ఇక నువ్వు తినకపోయినావు. లత పెట్టపోయినవే కొడుకు. పెడతత్తమ్మా, తిను తిను, కొడుకొచ్చేదాకా నువ్వు కూడా తినాని కూర్చున్నావు కదా. ఇక జరసేపు గడ అమ్మ నేను పోయి మంటన్న పెట్టుకుంటాం, బగ్గ చలి పెడతాంది. మేము తిన్నాం కష్టం లేండి, మీరు పెట్టుకోపోండి. ఆ సరే.
తిన్నాక ఎటు పోయేది లేదు, చక్కగా మూసుకొని వచ్చి పండుకుండే. ఇక్కడ మంటకాడికి లేదు, ఎటు లేదు.
ఏందండి మీరు గమ్మతి ఎత్తరు, మీ అమ్మ ఉన్నది అసలుకే. అబ్బో ఈడ కూడా మొగుని పట్టుకునేమంటుందా అని అంటది.
ఏమన్నది, ఇదే రూమ్లు ఇలా మన పడక, అక్కడ అద్దు.
అయ్యో సరేలేండి,
ఆ అన్నం తిందంపా, నాకు కూడా మస్తు ఆకలి అవుతుంది.
సరే పదండి.
అమ్మ సలేందే గింతగనం పెట్టి మునుగుతాంది మొన్నడుసుంది.
ఏ చలికాలమేనాయే, చలి పెట్టకపోతే ఉడకపోతాదిరా. మంచిగా మంట పెట్టుకున్నారా అవ్వ కొడుకులు? దా దా వదినే. పిల్లగా, అవు నీకు కూడా చలి పెడుతుందా ఏంది? ఆ మంచిగా వయసు మీద ఉన్నావు, నీకేం చలోయి?
అంటే చలి ఐసోళ్ళకు పెట్టదు కానీ ముసలోళ్ళకే పెడుతుందా? ఇప్పుడు మీరు ముసలోళ్ళు అన్నట్ట ఏంది?
ఏ నేను ముసల్దాన్ని ఎందుకాయే, మంచిగా స్మార్ట్ గా లేను. <laughs>
ఓ సూపర్ నా అత్తమ్మ, నీకేంది?
అంటారా వదినే బిడ్డ ఇట్లా? ఏమో మరిగా తినురని చెప్పి ఈడికి వచ్చినా. అబ్బో అబ్బో మీ ఊర్లో ఇంకా బాగా చలి ఉన్నది కదా. ఆ ఉంటది వదిన, ఇటు అన్ని చెట్లు ఉంటాయి కదా. ఆ ఫోన్ వస్తుంది నాకు.
హలో లడ్డు,
ఏమైందయ్యా తిన్నావా?
ఏమైందిరా లడ్డు, పోయినాక ఏంటనే నన్ను మర్చిపోయినావు? పోయినప్పుడు ఒక్కసారన్నా ఫోన్ చేయకపోతివి, నేను గుర్తుకత్తలేనా అక్కడికి పోయినాక?
అట్లేం లేదండి, ఇక వచ్చి తిని జరసేపు అటు ఇటు తిరిగి వచ్చే వరకు అల్లైంది. ఇప్పుడే నేను చేద్దామని అనుకున్నా, ఇక నువ్వు చేసినావు. తిన్నవా లేదా? తలుపులు పెట్టుకొని మంచిగా వండు.
ఏ మంచిగానే వంట. ఏం కూరండిర్రు, తిన్నరా?
ఆ తిన్నాం. ఇక నేను వచ్చినా అని చికెన్ తెచ్చిర్రు, బగారా బువ్వేసిర్రు. ఇక తిన్నాం కడుపు నిండా. అప్పుడు ఇంత తిన్నా, ఇప్పుడు ఇంత తిన్నా. ఇంతకు ముందే కొడుకు వచ్చిండు, కోడలు పెడతాంది కొడుకు బువ్వ.
ఆహా అవునా, ఇక చికెన్ తిన్నాక నేను ఆదికి రాలేదు నీకు.
ఏ ఊక ఏమో నా చికెన్ తింటా అది రారా మనుషులు.
సరే సరే తియ్యి, ఇక వండుకోపోయారు మరి.
ఈడ వదిన మంట పెట్టింది, మంట కడ కూసున్నాం, చలి బగ్గ పెడతాంది ఇటు.
సరే సరే మరి జాగ్రత్త, ఉంటా పొద్దుగల ఎత్తగని.
ఉండు ఉండు, చలి బగ్గ పెడతాంది, నిండా చేతులు కప్పుకో.
ఇక నువ్వు ఉంటే గట్టిగా పట్టుకుందును గాని నువ్వు లేకపోతివి.
సాల్తీ అయితే అయితే మళ్ళీ ఎత్త బొద్దుగాలుండు.
ఆ, ఆ.
వదినే, ఇక అన్న నువ్వు చెద్దరు కప్పుకోమంటే కప్పుకుంటాడు కానీ లేకపోతే కప్పుకోడా ఏంది? ఏ ఇక అట్లా చెప్పినా, పాపం ఒక్కడే ఉన్నాడు కదా ఇంటికాడ అని. ఇంకా ఓ బంటి, ఇక జాబు కొడతా కొడతానంటున్నావు, ఏం చెప్తున్నావు? ఇంటికన్నా కొడతాన్నావు కదా ఇక.
ఈమె నా ఇజ్జత్ తీత్తందిగా. కొడతా కొడతా అత్తమ్మ, దానికి టైం రావద్దా? ఎగ్జామ్ను ఇంకా డేట్ రాలే, ఇక ఎగ్జామ్ డేట్ వచ్చినాక రాసి జాబు కొట్టుడే.
జాబు కొట్టుడు అంటే బ్యాటును దగ్గర పట్టుకొని బాలుని కొట్టుడు అనుకుంటున్నావా ఏంది? ఎంత చదవాలి, ఎంత ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేస్తేనే వత్తది.
ఏంది ప్రాకుటీసా? ప్రాకుటీస్ అంటే ఏంటిది?
గదేనో ఈ పిల్లగా మొత్తం ఇట్లా బుక్కులల్లా రాసిందే పది సార్లు రాస్తారు చూసినావా, దాన్ని ఏమంటారు?
ఓహో, ప్రాక్టీసా?
ఆ గదే. నాకన్నింత ఇంగ్లీష్ వత్తాంది గాని నీకన్నా మొత్తానికి అత్తలేదు కదా. అవురా, అత్తలేదా రా నీకు? నిన్ను ఇంత చదివిపించే లాభం ఉన్నది?
ఓ పిచ్చిదానా, అత్తమ్మ తప్పు చెప్తే నేనే కరెక్ట్ చెప్పిందే శకుంతలాదేవి. నాకు చదువు రాదని మళ్ళా చదువుతావేమో నువ్వు?
ఏమో మరి నీ చదువు ఏమైతుందో, నీ శాస్త్రం ఏదైతుందో. అంట పెట్టిర్రా.
ఆ దాయేనత్తమ్మ దా, నీ గురించే ఉత్తాన్న మీడ.
తిన్నారా? ఓ వదినే, ఈయన అత్తామె వాళ్ళు. ఈవెనా మా చిన్నత్తొల్ల కోడలు, నాకు అక్క అవుతుంది అక్క. ఓహో, మీరిద్దరు అక్క అన్నట్టు, ఆమె కూడా నాకు వదిన అవుతుంది అయితే.
ఆ నత్తి నత్తి మాటలు.
ఏమంట అన్న బుర్ర.
ఏమంటలేను, కూసో. మంటగావు, నాతో ఒరడానికి వచ్చినావా మంట కావడానికి వచ్చినావా నువ్వు? ఏమున్నా నాతో ఒరుతావు?
పెద్దమ్మని ఏమంటున్నావు తీరా? రాయే. ఆ తిన్నవక్క, నువ్వు తిన్నవా? ఏం కూర వండుకున్నావు ఇయ్యాల? పప్పు. ఓ తిన్నది పాడగాను. ఈ అప్పు రాలా? ఏవో దొడ్డి కదా ఒత్తిగత్తి అన్నట్టే అంటాది కదా. ఆ అప్పుడు వచ్చింది లతవ్వ, నీళ్ళు పోసుకున్నది కదా, కడుపుతోటి ఉన్నది కదా, సూచిపోతా అని వచ్చింది. మొగ్గు గుడ్డు రాలేదా? వచ్చిండు వచ్చిండు, ఇప్పుడే అల్లుడు వచ్చిండు, అన్నం తింటారు.
మా అవ్వ నిమ్మలంగా చెప్తుంది నత్తి దానికి. ఈ చెప్పిన కొద్దీ నత్తిది ఇంకా అడుగుతూనే ఉంటుంది.
ఆగలేవురా పాపం, ఎవల పరిస్థితి ఎట్లుంటదో. తిన్న బిడ్డ. ఆ తిన్న పెద్దమ్మా. కొడుకు పుడతాడు. ఆ కొడుకు పుడతాడు, ఎవరు పుడితేందవ్వా? కొడుకు పుట్టినా సంబరమే, బిడ్డ పుట్టినా సంబరమే, మంచిగా ఆరోగ్యంగా ఉంటే అయిపాయే. అవును.
లతా.
వస్తుందండి. అయ్యో లత, వాడు పిలుస్తాను పోలేవే, నువ్వు ఇప్పుడే అత్తివి గాని ఈ ఆనకేమో నీతోటి ఉండాలని అనుకుంటది. పాపం ఇంటికాడ ఇంటికత్తే ఆఫీస్కి పోయినాక అత్తే మొత్తం బెంగటిల్లినట్టే ఉండు. ఈ ఉన్న రెండు రోజులైనా అంతోటి ఉండిపోలేవే. ఆ పోతత్తమ్మా, గదే మరి ఏం చేస్తుర్రని. పండుకుంటాం పో, వచ్చి మీరు పండుకోపోర్రి. ఆ సరే. అడుసు పిల్లలాయే, ఒకళ్ళు నిష్పెట్టి ఒకళ్ళు ఉండలేకపోతుర్రు. నా కొడుకైతే మొత్తం వీక్ అయిపోతాండు లత ఇంటికాడ లేకపోతే. అట్లనే ఉంటది వదినే, పర్సు మీద ఉన్నోళ్ళు.
పడసప్పుడే కదా ఎంజాయ్ చేస్తారు. ఓ తర్రు తుర్రు అన్నట్టే ఉన్నది కానీ భాష నాకైతే ఒకటి అర్థమైతలేదు. ఏమంటాది? వాట్సాప్పుడే కదా ఎంజాయ్ చేస్తారు అంటాంది. ఈ నత్తి పాపం ఏందన్నా చూపియ పేరు నత్తి వేటట్టు. అన్నిటికాడ తిరిగినాం, ముసల్దానికి ఎవ్వరు లేరు, ఒకతే ఉంటది, అందరూ చచ్చిర్రు. ఓహో పండ తలేదారా ఇంకింకిక్కడనే కూసోని చూస్తాను.
ముసలానివి చస్తావు ఈ చలికి, సప్పుడేక వండక ఏమిటికి వచ్చినావు? నేను కూసుంటే నీకేమైతాంది ఈడా?
<laughs> ఓ అల్లుడు నీకు మంచిగా ఊరింది.
ఈ నత్తి ముసలిది రోజు నన్ను ఉర్రిత్తది.
బండకేసి ఉత్తు కుత్త నిన్ను
ఆ ఉతికిన ఉతి.
నిన్ను నిన్ను కొడుకు మోర్ర మమ్మ మాటలు బగ్గ బగ్గ ఉన్నాయి. ఏందట?
కొడుకు బగ్గ మోరు మాటలు ఉన్నాయంటాంది ముసల్ది. నీ అవ అగ్గిల కూర్చుర్రా ముసల్దాన్ని.
వారి ఎందుకు కోరుతాన్నావురా? ఆమె గసంటిదని తెలిసే నువ్వు కోరుతావు. ఇక వందం పారి పైన నిద్రత్తంది. పో ఇక మేం పంటాం, ఇక మంట ఆర్పేస్తాం పో. ఇప్పుడే పంటారా? ఇప్పుడు పండు మంటావు. అబ్బో నాకు కూడా పోయే వరకు నచ్చేటట్టున్నది. ఏ మనం పోదాంపా వదిన, ఆ ముసల్దే కూసోని కూసోని ఉంటది పోతది పా దాని ఇల్లుగా అన్నే. దా పండుకుందాం. ఎవరా ఉంటావా అత్తవా?
ఓయాబో ఈ ముసల్ది నన్ను ఉర్రిచ్చి చంపుతుంది, నేనెందుకుంటానే పా.
ఇప్పుడే పంటారా? ఓ ఇళ్ళ ముఖం పాడగా నన్ను
కూసో తెల్లారిదాకా ఈ మంటకానే కూసో.
పోతున్నావా? కూసో.
నన్ను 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 పో పోతానా.
బగ్గ బలిసింది.
నేను నీకోసం అత్తే నువ్వే గక్కడేందే ముచ్చట పెట్టేది?
ఏ ఏం చేస్తారు మంటకాడ అని పోయినా అట్లా పోయొచ్చిన.
సరే సరే డోర్ పెట్టుకో, మనం పడుకుందాం.
అయ్యో వాళ్ళ ఇంట్లోకి రానియలేవు.
వాళ్ళకి తెలియదా, వాళ్ళు వచ్చి పడుకుంటారు. నువ్వు
సరేలే పెట్టేస్తా.
అసలే నేను లతను బగ్గ మిస్ అవుతున్నా అంటే, అసలుకే నిన్ను చాలా మిస్ అవుతున్నా అంటే నువ్వు పోయి మంటకాడ కూర్చుంటున్నావా అయితే?
చూసేలేదు ఏం చేస్తున్నారని చూసొచ్చిన.
నిజం తెలుసా, నువ్వు లేకపోతే నాకు ఇంట్లో అస్సలు ఉండబుద్ధి అయితే లేదు. ఈ రోజులు ఎప్పుడు గడవాలి, నువ్వు నా దగ్గరికి ఎప్పుడు రావాలి బంగారం? నాకైతే అస్సలు ఉండబుద్ధి అయితే లేదు ఇంట్లో.
ఇక మెల్లగా అడ్జస్ట్ చేసుకోండి. నాకు బాబు పాపను పుట్టేదాకా, ఇక బాబు పాపను పుట్టినాక మళ్ళీ మీ దగ్గరికే వస్తా కదా.
ఏమో బంగారం, నాకు నువ్వు లేకుండా ఉండలేకపోతున్నా నేను అస్సలకే తెలుసా. ఇంట్లో అంత బోరు.
సరేలేండి, కొన్ని రోజులే కదా,
చిర్రా అమ్మోళ్ళ ఇంట్లోకు.
ఇప్పుడే వస్తున్నారు.
లవ్ you బంగారం, మస్తు మిస్ అవుతున్నా. ఈ కడుపులో ఉన్న బిడ్డ బయటకు ఎప్పుడు రావాలి, మీరిద్దరు కలిసి నా దగ్గరికి ఎప్పుడు రావాలి? ఆ రోజుల కోసం వెయిట్ చేస్తూ ఉంటా.
నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాండి. మీరు కొంచెం పక్కకుంటే అదో ధైర్యం వేరే ఉంటుంది, కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ నేను కూడా లోన్లీగా పడుకుంటున్నా కదా.
కడుపులా మన పాపను పెట్టుకొని పడుకుంటున్నావు, మరి నీకే గట్లయితే నాకెట్లా కావాలే? సరే కానీ ఇక లైట్ బంద్ చేస్తా, పడుకుందాం. నీతో చాలా ముచ్చట్లు మాట్లాడాలి నేను.
సరేనండి.
అమ్మా నువ్వు అత్తమ్మ అన్నే వండుపోర్రే, నా బెడ్రూమ్లా నేనేమంటా నాకు తెలియదు.
అయ్యో నిన్న మొన్న ఈ బెడ్రూమ్లో వండనే వండకపోదువు, ఇప్పుడేమో పంట పంట అనబడితేవేమ్రా. అత్తమ్మ ఈ బెడ్లా వండుకొని మనము ఇద్దరం ఈడ వందం కింద.
సరే తీయే ఇక వత్తాంది.
అదినే ఈ బెడ్లో వండుకో. సరే సరే, కోడలు నువ్వు కొడుకు వండుకున్నారా? వాళ్ళు డోర్ పెట్టుకున్నారు, పడుకోవచ్చు. నువ్వు వండుకోవాలి, ఈడ మేము కింద ఇద్దరం పంటాం గాని. సరే. ఈ బెడ్ గమ్మతున్నది వదినే, మంచిగున్నది. అవునా, పండుకో పండుకో. రారా బంటిగా ఈడ ఒరుగుదాం. అల్లుడు కింద వండబుద్ధి కాకపోతే దా, నా పక్కకు ప్లేస్ ఉన్నది.
అబ్బో రాత్రి కాలో చేతో వేసినామనుకో నేను అటే చత్తా. నా కింద వండు అలవాటే అత్తమ్మా, పండుకో పండుకో. ఊర్ని అవ్వ, ఎలుగు బంటికి ఇట్లా వచ్చిందా ఏంది? అమ్మా అమ్మా
ఏందిరా పండు?
అరే ఎలుగు బంటికి ఇట్లా వచ్చినట్టుందే, మన ఇంటి పొంట తిరుగుతాంది కావచ్చు, మొన్న అడవిలా తిరుగుతుంది అని అన్నారు. ఓహో ఖో అనుకుంటా ఇల్లు చుట్టూ తిరుగుతాంది అమ్మ, బాపుని లేపో. అగో చూసినావే.
పిచ్చోడ ఎలుగుబంటి కాదురా, అత్తమ్మ గుర్రు కొడుతాంది.
ఓర్ని అవ్వ, నేను దడుచుకుంటుని, గుర్రేనా అది? గంత గట్టి కొడుతుందేందేమో ఓడు కొట్టినట్టే.
ఏమోరా.
మొద్దు మొద్దే ఉన్నది కొట్టదా? సరే తీ పండుకో. ఏం గుర్రు పాడైందే అది, గింత నిద్ర పడతలేదు నాకు.
పండుకోరా.
మా అవ్వకి ఎట్లా నిద్ర పడుతుందో ఏంది మరి, రైలు కదా పూ అన్నట్టే పూ అంటుంది. ఛీ, ఈ అవ్వ కర్మానికన్నా వచ్చిందిరా ఈమె. మా అక్క బావ మంచిగా బెడ్ల సెటిల్ కావచ్చు, నీ అవ్వ నేను ముందుగల పోయి ఆ బెడ్ల వన్నా అయిపో. నోట్లింత ఖర్చిప్పు పెట్టల్లా ఆయనతో సత్తే మళ్ళీ మా ఇంటికి వచ్చి సచ్చిందంటారు. ఊరిని అవ్వ ఈ గుర్ర ఆపుతలేదు ఈమె. అమ్మో వామ్మో, ఇదేం గురు పాడైంది. రాత్రి అంతా గింత నిద్ర పట్టి పాడగాలే, తెల్లారినట్టుంది. మా అమ్మ లేచింది కదా, బెడ్డంతా ఈమెనే ఉన్నది. బర్రె కదా అన్నటువంటి గుర్రు గుర్రు కొడుతుంది. ఊరిని అవ్వ ఈమెను మా అక్కును మా బావ ఎట్లా భరించుతారో. అయినా మా అక్క బావ గీమె దగ్గర ఎందుకు అంటారు, మా మామయ్య ఎట్లా భరించుతాండో.
నీ అవ్వ.
ఏమైంది కొడుకు, ఇయ్యాల ఏ ఊరు గాలిపోతుందో, పొద్దుగానే లేచినావు?
నీ అవ్వ నేను లేసుడు కాదే, మొత్తానికే వండలేదంటే.
ఎందుకురా?
ఆమె బర్రె కదా గుర్రు కొట్టినట్టు గుర్రు గుర్రు అని ఒకటే గుర్రు కొట్టుడు, నాకెట్లా నిద్ర పడుతుంది? నీ అవ్వ గింత నిద్ర పట్టలేదు. ఛీ నీ.
అయితే తీరా మళ్ళా ఆమెతోటి అనకు, ఫీల్ అవుతుంది.
సరే దియ్యే, నీ అవ్వ చలి పెడుతాంది కదా.
పొయ్యిల్ల వండపోయినావు.
ఏం పంట బాపు కూడా గురు కొడుతుడాయే, ఇక తెల్లారుతాంది కదా.
సరే తి, ఇప్పుడే ఊడ్చి చల్లినా నేను బోల్లో ఉంటా.
తోంపో తోంపో, ఈ గుర్రు పాడుగాను దడుచుకుంటే నేను. అవ్వా హాయ్ అవ్వా నిద్ర వస్తుంది నాకు.
తెల్లారింది, చలి పెడతాంది, దొడ్డి కచ్చి పాడైతుంది కదా. ఇలా బాత్రూమ్ ఇంటి ఉందా, ఇంటి ముంగట ఉందా? అక్కడ ఉన్నది బాత్రూమేనా?
అదేం సప్పుడు?
దొడ్డికి బాగా వస్తుంది.
అబ్బా గబ్బు. ఈమె మా అక్కను చూసిపోతా అని వచ్చినట్టు లేదు, నన్నే ఏదో ఒకటి వేసిపోతా అని వచ్చినట్టున్నది. ఓర్ని అవ్వ రాత్రి అట్ల పడనీయలేదు, ఇప్పుడు వచ్చి గిట్లు ఒరిగే వరకు కన్నంటుకున్నది. బర్ర బర్ర విత్తుకుంటా బాత్రూంలో కురుకుతాంది. గంత మీ దాకా వచ్చేదాకా ఎందుకు వండాలే? మురుగు గబ్బు. అబ్బో వాళ్ళ ఇంటికాడ దొడ్డికి అయిందా లేదా? ఈ గోసకే ఎగ్గిదలుగా.
అవ్వా కడుపు సాపైంది. ఓ పిల్లగా.
అత్తమ్మ.
ఏమైంది పిల్లగా, పొద్దుగానే లేచి ఇక్కడ కూర్చున్నావు? జరసేపు వంటే ఏమో చలి పెడతలేదా నీకు?
ఏం చలిపెట్టుడో ఏమో, పంటే నిద్ర అత్తలేదు, నిద్ర పట్టే వరకు పండనిత్తలేరు.
అయ్యో, ఎవరు వండ ఇత్తలేరు?
నా ఆత్మ ఆత్మ వండనిత్తలేదు. ఇక అదో ఈ పని ఇదో పని చేయాలి నేను.
అబ్బో మంచోనివే నువ్వు, మొగోళ్ళు గింత పొద్దుగా లేచి అటు ఇటు పని చేసినంటే నయమే. అబ్బా కొంతసేపు చెద్దర కప్పుకొని వంట, చలి పెడతాంది.
పండుపో పండుపో. ఈ అవ్వ ఈమె రాకముందే మా అక్కును మా అమ్మ వార్నింగ్ ఇచ్చే నాకు, అత్తమ్మ అత్తది తెల్లారిదాకా వండద్దురా పొద్దుగాలు లేవురా అని. ఓ అవ్వో వాళ్ళనుడేమో గాని ఈ వచ్చిన ఆమె నన్ను వండనిత్తలేదు కదా. ఇప్పుడు ఆమె ముంగట పేరు తెచ్చుకోవడానికే కావచ్చు నేను ఇట్లా లేచి కూసున్నా.
పండ్లు దోమరా.
ఓ ఛాయ పెట్టినావే.
పెడతా పెడతా, అందరు లేవద్దారా?
ఓ లేచెత్తాంది నీ బిడ్డ.
ఏమైందవ్వా తొందరనే లేచినావు? ఏ ఇక లేచింది అమ్మ, మా అత్తమ్మ వచ్చింది కదా, ఈ ఆమె ముంగట గింతసేపు ఎందుకు వండుడని లేచినా. అబ్బో బంటిగాడు మనం చెప్పిన మాట ఇన్నడే అమ్ము, పొద్దుగాలే లేచి కూర్చున్నాడు కదా.
ఓ పిచ్చిదానా, నాకు నిద్ర పట్టినాదే. మీ రాత్రంతా మీ అత్త గుర్రో గుర్రు గుర్రో గుర్రు
అవునారా?
నవ్వుతున్నావే కెక్కెక్కెక్కెక్కే అనుకుంటా. నీ అవ్వ గింత నిద్ర పట్టి పాడగాలే, అసలు ఎందుకు వచ్చిందే ఆమె? నీ గురించి కాదు నా గురించి <laughs> వచ్చినట్టున్నది నిజంగా. అబ్బా అబ్బా ఏ గింత నిద్ర లేదు మన్ను లేదు, ఛీ.
మంచిగా అయింది, మంచిగా అయింది, నీకు గట్నే కావాలి.
ఇంకేమన్నది అక్కు, నా పక్కల వండుకో, ఇక్కడ జాగుంది కదా కిందేమంటున్నావు అన్నది. వారు నాయను పక్కల వంటే కాలో చేతో ఎత్తే నేను ఎప్పుడో గుర్రు అందునిగా.
ఏ ఊకోర బంటిగా ఇంట తిడుతుంది.
అబ్బా ఏందే తిట్టేది? ఇగో తెల్లారేసిందే పొద్దుగాలనే ఐదింటికి అమ్మ ఊడ్చల్లింది. ఇక నేను అక్కడ ఒరిగిన ముంగట గుంజకాడ నిద్ర వస్తుందని కన్ను అంటుకుందే. ఇక లేచింది, నా కాన్నుండే బర్ర బర్ర విత్తుకుంటా బాత్రూంలో కురుకుతుందే. గప్పుడే కన్ను అంటుకుంది నాకు. ఇదేం ఇదేం సప్పుడని నేను లేత్తి.
అవ్వా మంచిగా నువ్వు చెప్పా, నాకు నవ్వొస్తుంది.
అరే బర్రు బర్ర అంటాంది, ఇదేం సప్పుడని నాకు భయమాయే. రాత్రి ఏమో ఆ గురుగొట్టుడుకు అమ్మని లేపుతాన్నా, అమ్మ ఎలుగుబంటి వస్తుందా అనే మన చుట్టూ ఇంటి చుట్టూ తిరుగుతున్నట్టుందే అని నేను అమ్మని లేపుతాన్నా.
అవునా అమ్మ? అవును బిడ్డ, ఇక నేనుండన్నా కాదురా అత్తమ్మ గురు కొడుతుందిరా అనన్నా. ఈ అన్నాక సప్పుడేకా బొర్రిండు బొర్రిండిగా వన్నడో లేదో నాకు మంచిగానే నిద్ర పట్టింది. లేసిర్రా వదినా, నిద్ర పట్టిందా మంచిగా? ఏ గట్లనే పట్టింది వదినా.
ఏందత్తమ్మో మంచిగా గుర్రు కొట్టుకుంటావన్నావు, గట్లనే పట్టిందని అంటావు.
ఏ నాకు గుర్రత్తదాను, నువ్వు భలే మాట్లాడతావు.
అవ్వ ఇరాం లేకుండా గుర్రు గుర్రు అన్నది గుర్రత్తదా అంటాంది ఇక.
అయితే వదినే, ముఖం కడుక్కోపో, చాయ పెడతా తాగుదురు. నేను పొద్దుగానే లేసిన, ఇక ఈ చలికి చెద్దర కప్పుకొని అట్లా బొర్రిన కాసేపు. అయితవైతి అయితవైతి. ఏమైంది లత, పొద్దుగానే లేచినావు? కొడుకు లేవలేదా ఇంకా? లేవలేదు అత్తమ్మా, పండుకొని తీ పాపం. మీరు ముఖాలు కడుక్కొని రార్రి, చాయ పెడతా. సరే. వాతావరణం గమ్మతున్నది లత, మంచిగున్నది. ఈ చెట్టు చుట్టూ భలే కట్టిచ్చిర్రు కూసోవడానికా?
కూసోవడానికి కాకపోతే పండుకొని బొరడానికి అత్తమ్మ.
బావి కూడా మంచిగుంది. అబ్బో నిండా నీళ్లున్నాయి. ఆ ఉన్నాయి అత్తమ్మా నిండా. అయ్యో నేను బ్రష్ తెచ్చుకున్నాడు మర్చిపోయిందే. కోల్గేట్ ఏడున్నదే, చేతి పట్టి తోముతా. ఏ బంటి తేపోరా కోల్గేట్ తోముదాం.
తెత్త తెత్త.
పాలు పోసిన పో బిడ్డ, తాగు పో. సరే అమ్మా.
ఓర్ని అవ్వ, చాయ్ కూడా కుడిద్దయినట్టు తాగుతుందిగా మా అత్తమ్మ, ఉఫ్ అనుకుంటా.
ఓ సాయా సూపర్ ఉన్నది, మొత్తం చిక్కటి పాలే పెట్టినావు కదా. చిక్కటిదే తాగుడు మాకు అలవాటు. ఇక మీ లెక్క లొడలొడ నీళ్ళ లెక్క పెట్టుకోం మేము. అబ్బో ఇది నాది నాకే పంచులేస్తాంది. నేను లొడలొడ పెట్టి పోసినందుకు నాకెట్లా పోతుందో అనుకున్న రాగానే, కానీ అన్ని మర్యాదలు మంచిగానే ఉన్నాయి. ఈ మర్యాదలు చూస్తంటే ఈ నుండి కదల బుద్ధి అయితే లేదు.
ఇక మన ఇంటికాడనైతే నువ్వు పావు లీటర్ పాలకు అర్ధ లీటర్ నీళ్లు పోస్తావు కదనే అమ్మా, అందుకే సాయగట్లుంటది.
అర్ధ లీటర్ పోసినా అనరా నువ్వు మరి అభిమానం చేస్తావు. ఏ ఇంత అంత తాగినా మంచిదే గాని బగ్గా నీళ్లు పోసుకోవద్దు వదినే, అది ఏమిటికి? కరెక్టే కరెక్టే గాని.
ఛాయ్ తాగుతుర్రా?
ఆ అవును.
అరే బంటి, ఛాయ్ తాగినాక పోదాంపా, చేపలు తీసుకొద్దాంపా. ఓ మామయ్య, బంటి నేను పోయి తీసుకొత్తంతి, నేను అట్టిగానే ఉన్నా కదా.
అన్నా కళ్ళు చెప్పినావే.
ఆ చెప్పిన చెల్లె, లొట్టి లొట్టి చెప్పిన. ఇవాళ మీ వదిన మరదల్లిగా కుమ్మాలే కళ్ళు, మీ ఇద్దరికొక లొట్టి చెప్పిన.
ఒక్కటి ఉమ్ముతావే, ఈ ఒక్కటి ఉమ్ముతే నా మాట వినది, ఆమె మాట నేను నా గట్లుంటది మా కథ. ఏ మొత్తం నువ్వైతే గజ్జలు కట్టుకుని ఎగురుతావే అవ్వో.
ఏం తీసెల్లే తాగుర్రి చెప్పినా. నేను పోయి కళ్ళు తీసుకొత్తా. బంటి నువ్వును బావ పోయి ఆ, చేపలు తీసుకొని రాపో.
సరే సరే.
ఓ పిల్లగా తొందర ఓ తాగుర్రి. ఆ చేపల పులుసు చేపల ఫ్రై అయ్యుర్రింత కమ్మ ఉంటది. చేస్తారు చేస్తారు అన్ని వేసి నీ నోట్లో గుచ్చుతాం మేము. ఇక మా మా వాళ్ళు అత్తనేమో మొత్తం గులిగి గులిగి గుల్లడైతావు.
పోతాం అత్తమ్మ. వా బావా.
ఆ, నేను అంగేసుకొని వస్తానపా.
ఓ వదినే తానం ఎద్దు పా, నీళ్లు బాత్రూమ్ లో పెట్టినా నువ్వు వేయిపో, నువ్వు వేసినాక ఇక నేను చేస్తా. ఆ నీళ్ళు బాత్రూమ్ లో పెట్టావా వదినే? ఆ సరే సరే చేసేస్తా. చేసినా పో అత్తమ్మ. ఈ అవ్వ బాత్రూమ్ లో నీళ్ళు ఎందుకు పెట్టినవే? ఆమె పోసుకోకపోనా, ఇక తానం కూడా నువ్వే పోయిపో, ఆమెకింత నయ్యం. ఏ గట్ల కాత్తి బిడ్డ, ఇక మన ఇంటికి వచ్చినప్పుడు మన మర్యాద చేసుడు మన సంస్కారం అది. ఆ అత్తకైతే లోపట ఎంత సంబరం అవుతుందో. ఈ అవ్వ ఇట్లా ఎత్తి ఇంకో పది రోజులైనా కదలదు ఇక. అంతేనా? కదలక పోంతి. చేసినావా అత్తమ్మ? ఆ చేసిందే లత, నువ్వు కూడా వేయపోతివి, నీకు నీళ్లు పెట్టాలా నేను? ఏ ఎందుకు అమ్మ పెడతది గాని. నీళ్ళు చేపల కోయిన వచ్చిర్రా లేదా? అయ్యో రామా, పచ్చి చేపని తెచ్చి దీని నోట్లో కూర్చొని ఉండే. ఇంకా రాలేదు అత్తమ్మ, అత్తరు అత్తరు గాని గివర్ దాకా పోతారే, ఇక్కడ దొరకద్దా? వాళ్ళు కూడా రాలేదా? ఓ పెగ్గేద్దామంటే ఇక పెగ్గులేసి మమ్మల్ని ఎంత ఆగం చేస్తుందో. ఇంకా రాలే అత్తమ్మ. సరే తి. యో దోస్తులు చూసిర్రా మరి వీడియో? మరి ఇక కళ్ళు తెత్తారు మా వాళ్ళు, చేపల కూర వండుతారు. ఇక తాగినాక తిన్నాక మన కథ వేరే ఉంటది. ఆ కథ మీరు చూడాలనుకుంటే ఈ వీడియోకు ఖచ్చితంగా మూడు వేల లైకులు రావాలి మరి. ఆ నెక్స్ట్ ఎపిసోడ్ లో వస్తది ఖచ్చితంగా, ఓకేనా దోస్తులు? అయితే మేము పొద్దున పెట్టిన కంటెంట్ లో స్టోరీ ఆపేస్తామని చెప్పి టైం కదా, అప్పుడు అన్నారు అందరూ క్యారెక్టర్స్ మిస్ అవుతాం మిస్ అవుతామని అంటున్నారు. లేదు దోస్తులు, మేము వేరే కొత్త స్టోరీలో కూడా అన్ని క్యారెక్టర్స్ పెడతాం. పోషిది, లింగిది, మల్లయ్యది, మల్లవ్వ బాబుది, శంభయ్యది, అన్ని క్యారెక్టర్స్ పెడతాం. అన్ని పేర్లు కూడా అవే పెడతాం. మళ్ళీ అట్లనే వాళ్ళతోటి కామెడీ, jokes, కొట్లాటలు అన్ని ఉంటాయి. మీరేం బాధపడకుర్రి, అందరు ఉంటారు, ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu channel ని. బాయ్ బాయ్ దోస్తులు.